జస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయి మాట్లాడుతున్నాడు నాకు ప్రాణహాని ఉందండి మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయమేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎట్లా కష్టంతో తీసుకొని పోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజా తాని ముత్తామంటున్నాడు అవేమి నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఇది ఈ మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అనేది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెన్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా ప్రీడి యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాష్ట్రం వీటి ఇంటి తాల వేయాలన్నది శేఖర్ బాజు నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నేను తంటున్నా తంటున్నప్పుడు కూడా నీ అమ్మను జైలుకి వెళ్తాం నీ అమ్మ నేను చంపబడి అని మాట్లాడుతున్నాడండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు నాకు ఏమున్నా సరే నేను రాష్ట్రంతో చూసుకుంటాను శేఖర్ బాషను దయచేసి ఎంకరేజ్ చేయద్దండి అంత అంత క్రిమినల్ మైండెడ్గా మాట్లాడుతున్నాడు గా నా పైన అటాక్ చేసి అన్నాడు అండి కఫ్ల ఇవ్వడం అనేది జరిగింది నేను ఎస్ఆర్ నమోదు చేస్తున్నారు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను శేఖర్ భాష నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడు నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా అడుగుని అన్నాడు సివెల్ స్టెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి వరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు తను చంపేస్తానని ఈ అమ్మాయిని మాట్లాడుతున్నాడు నాకు ప్రాధాన్యత ఉందండి మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయమేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎట్లా కష్టాలు కూడా తీసుకొని శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజ ముద్దేమంటున్నాడు అవి ఏమి నమ్మకం అండి అండ్ ప్రీతి ఉదయం మాట్లాడుతున్న ఈ మాటలేవి కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అది ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అనేది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెన్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా ఒక తన అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి పుప్పల్ పిల్లలు రోడ్కి వదిలేసి రాస్తాను వీటిని చాలా వేయాలన్నది శేఖర్ బాజు నాకు నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తంటున్నప్పుడు కూడా నీ అమ్మను గెయికెళ్తాం నీ అమ్మని చంపబడదా అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు కాదు ఏమున్నా సరే రాస్తారంటో చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయదండి అంత అంత క్రిమినల్ గా మాట్లాడుతున్నాడు ఫిజికల్గా నా పైన అటాక్ చేసి కాల్తోంది అన్నాడు అండి కంప్లెంట్ ఇది ఏమైనా జరుగుతుంది నేను కొంచెం ఎక్సైనా నమోదు చేస్తున్నాను శేఖర్ భాష చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను